మోడీకి నల్ల బ్యానర్లు పంపించడం, నల్ల బ్యాడ్జీలు పంపించడం, బెలూన్లు పంపించడం మామూలుగా రచ్చ చేశారు.
హ్మ్.
ఏడాది పాటు భారతీయ జనతా పార్టీని వేటాడారు, వేటాడి వెంటాడారు.
హ్మ్.
ఆ తర్వాత పోనీ కలుసుకోవడానికి తగిన వాతావరణం ఏ రోజు ఉంది? గత నాలుగేళ్ల నుంచి కూడా నిందించుకుంటానే ఉన్నారు తెలుగుదేశం, బీజేపీ.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఇవాళ అకస్మాత్తుగా ఎట్లాగ మారిపోతారు నాయకులు?
హ్మ్.
పొత్తు అనగానే మారరు.
అవును. హ్మ్. హ్మ్.
మారరు అన్నప్పుడు నువ్వు పొత్తు పెట్టుకునేటప్పుడే క్లియర్గా ఉండాలి.
హ్మ్.
లేదు అవతల తప్పు చేస్తున్నారు ఏందండి ఇది అని నిలదీయాలి.
హ్మ్.
నిలదీయట్లేదు. నాయకత్వం కళ్ళెదురుగుండానే బ్యానర్లు చించి అవతల పడేస్తే దిక్కు లేకపోతే అనపర్తే ఇప్పుడు జరిగింది. రేపు పొద్దున మిగతా చోట్ల ఏముంటుంది? ఎక్కడ ఇప్పుడు జరుగుతోందంటే సుజనా చౌదరి చోట్ల నో ప్రాబ్లం, సీఎం రమేష్ చోట్ల నో ప్రాబ్లం, ఈ రెండు చోట్ల బాగానే ఉంది.
హ్మ్. అవును.
పురంధేశ్వరి దగ్గర కూడా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. అవును. క్రియేట్ అయింది.
అక్కడ నరసాపురంలోనే ఎవరు సహకరించట్లేదు తెలుగుదేశం వాళ్ళు బీజేపీకి.
ఆయనకి పాపం. హ్మ్. హ్మ్. వర శ్రీనివాస్ వర్మకి.
మరి ఇంకేంటి అక్కడ వరప్రసాద్కి సహకరించట్లేదు తిరుపతిలో.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎక్కడ తెలుగుదేశం వాళ్ళు బీజేపీకి సహకరించట్లేదు, ఇది క్లియరు.
అవును. హ్మ్. హ్మ్.
మరి అది భారతీయ జనతా పార్టీ వాళ్ళు క్లియర్గా కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి. అది లేదు అనుకుంటే కనుక భారతీయ జనతా పార్టీ ఓటర్లు అయితే ఈ అవమానాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు, భారతీయ జనతా పార్టీ సింపథైజర్స్ అయితే అబ్జర్వ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా సీము నెత్తురు లేని సిగ్గు ఎగ్గు లేనివాడు ఎవడన్నా ఉంటే కనుక అట్లా అనుకోవాల్సిందే. కానీ ఇక్కడ క్లియర్గానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకేం మాట్లాడాలి వాళ్ళు?
దీని పర్యవసానం ఎలా ఉంటది? ముందు ముందు ఇంకా ఎన్నికల దగ్గర ప- పడే టైంలో బీజేపీ నాయకుల నుంచి కూడా ఏమన్నా ఒక బయటకు వస్తుందా ఒక భావోద్వేగం లాంటిది?
ఏం మరి ఏం అందులో ప్రస్తుతం చెప్పాను కదా, బలమైన నాయకులు ఎవరు లేరు, ఉన్నోళ్ళని తొక్కేశారు పక్కకి, వాళ్ళ వాయిస్లు ఉండవు కాబట్టి ఏం ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓవరాల్ గా భారీగా నష్టపోయేది ఎవరు మూడు పార్టీల్లో అంటే రేపొద్దున?
ఏమో ఈ ముగ్గురు ఇట్లా చేయడం వల్ల లబ్ధి పొందుతారు. అంటే తెలుగుదేశం డామినేటెడ్ రోల్లో ఉంటే అప్పుడు జనం ఓట్లేస్తారని భావించుతుండొచ్చు టీడీపీకి, ఆ కూటమికి.
ఎవరికి వేస్తారు కూటమికా? హ్మ్. అప్పుడు వ్యక్తిగతంగా నష్టపోయేది ఎవరు పార్టీలు అంటే?
పోతుంది వాళ్ళ కర్మ అది.
హ్మ్.
ఇప్పుడు పొత్తు పెట్టుకున్నప్పుడే వాళ్ళ పార్టీని త్యాగం చేయడానికి సిద్ధపడ్డాక ఇంక కొత్తగా ఫీల్ అయ్యేదే ఉంది అందులో.
అప్పుడు ఇంకా పది సీట్లు తీసుకొని హ్మ్. ఇంకా అప్పుడు పది సీట్లు, పది అసెంబ్లీ సీట్లును ఆరు పార్లమెంట్ స్థానాలు తీసుకుని ఒక ఉపయోగం ఏముంటది?
అవును, తీసుకుంది గెల గెలిస్తే వచ్చినట్టు, గెలవకపోతే పోయినట్టు.
గెలుస్తారా ఒకరు ఇలాగే ఉంటే? హ్మ్. హ్మ్. అంటే ఒక రకంగా గెలిపించాల్సిన బాధ్యత కూడా టీడీపీ మీదే ఉంది, చంద్రబాబు మీద.
ఎందుకు తీసుకుంటది?
ఈ ఈ
తెలుగుదేశాన్ని గెలిపించే బాధ్యత వీళ్ళిద్దరే ఏమైనా తీసుకుంటారేంటి?
హ్మ్.
తీసుకోరు కదా.
హ్మ్.
మేము ఇచ్చేసాం, తాంబూలాలు ఇచ్చేసాం, తనువులు కావండి అని ఉంటుంది.
హ్మ్. దీని మీద కేంద్ర అధిష్టానం, బీజేపీ అధిష్టానం ఏమి మాట్లాడదా? ఇన్వాల్వ్ అవ్వదా?
ఎందుకు అవుతుంది అసలు? వాళ్ళకి ఎవరు చెప్పారు కంప్లైంట్?
హ్మ్.
ఎవరు చెప్పాలి?
హ్మ్.
రాష్ట్ర నాయకులు చెప్పాలి. ఎవరున్నారు చెప్పడానికి రాష్ట్ర నాయకులు?
ఏపీ చీఫ్ కళ్ళ ముందే జరిగిన ఈ ఘటనలు ఇవి. పోనీ ఎక్కడో ఎక్కడో మారుమూల ప్రాంతంలో జరిగిన ఘటనలు కాదు.
అవును, ఆవిడ పోలీస్ దెబ్బ లాంటిది ఆవిడ పరిస్థితి. పోలీస్ దెబ్బ బయటికి ఎవడు కనబడదు.
హ్మ్.
అట్లాగే ఆవిడ కళ్ళెదురుగుండా జరుగుతుంది, ఆవిడే తీసుకొచ్చింది పొత్తు వైపుకి, ఇప్పుడు ఆవిడే ఫేస్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అధిష్టానం చెబితే నువ్వే కదమ్మా తెలుగుదేశంతో పొత్తు అన్నావు అంటారు వాళ్ళు.
నువ్వే సర్దుకు వెళ్ళి సర్ది చెప్పుకో అంటారా? అంటే మింగాలేక కక్కలేక అన్నట్టు ఉంటదేమో బీజేపీ.
అంతే.